తనకు ఓట్లు వేసి గెలిపిస్తే పోలవరం నియోజకవర్గాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకువెళ్తానని పోలవరం నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి మొడియం సూర్యచంద్రరావు అన్నారు. బుట్టాయిగూడెం మండలం మెట్టగూడెం నందు ఆయన SITINEWS తో ఫేస్ టు ఫేస్ మాట్లాడారు.
ప్రస్తుతం అప్లాండ్ ఏజెన్సీ మెట్ట ప్రాంతంలో పోలవరం నియోజకవర్గం హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ఇక్కడ ప్రతిపక్షం పార్టీ అయితే కానీ, స్వపక్ష పార్టీ అయితే కానీ, అదేవిధంగా స్వతంత్ర అభ్యర్థులు కానీ భారీ స్థాయిలో ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. ప్రస్తుతం హాట్ టాపిక్గా ఉన్న మొడియం సూర్యచంద్ర గారితో మనం ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ చేద్దాము. చెప్పండి సార్, మీ రాజకీయ నేపథ్యం ఏంటి, మీరు ఎందుకు రాజకీయాలకు వచ్చారు?
మాది ఆది నుంచి కూడా రాజకీయ నేపథ్యాల కుటుంబం. గతంలో మా తాతగారు మొడియం లక్ష్మణరావు గారు ఎమ్మెల్యేగా చేశారు. అలాగే మా నాన్నగారు కూడా సర్పంచ్గా చేశారు. మా పిన్ని గారు ఎంపీపీగా చేశారు. అలాగే నేను చిన్నప్పటి నుంచి కూడా రాజకీయ కుటుంబంలో ఉండటం వల్ల, జనాలతో మమేకమై కుటుంబంలో ఉండటం వల్ల వాళ్ళు నేను కూడా ఏమైనా చేయాలని ఆలోచనతో నేను రాజకీయాలు రావడం జరిగింది.
సార్, ఒక రైతుగా, ఒక విద్యావేత్తగా మీరు ఈ మెట్టగూడెం అయితే కానీ, ఈ పోలవరం నియోజకవర్గం అయితే కానీ మంచి పేరు సంపాదించుకున్నారు. సో ఎందుకని మీరు ఆ టీడీపీని విభేదించి స్వతంత్ర అభ్యర్థిగా రావడానికి కారణం ఏంటి సార్?
ఈరోజు నేను చదువు రీత్యా ఎంఎస్సీ చదువుకున్నాను. అలాగే 1 ఇయర్ జాబ్ చేసి వ్యవసాయం మీద మక్కువతో గత 15 సంవత్సరాలుగా ఉన్నత చదువులు చదువుకున్నప్పటికీ వ్యవసాయం మక్కువతో వ్యవసాయం చేస్తున్నాను. వ్యవసాయం చేసుకుంటూనే నా వంతుగా నేను ఏదన్నా నియోజకవర్గంలో ఏదైనా విపత్కరమైన సంఘటనలు వచ్చినా ప్రజలకు సేవ చేసుకుంటూ ఉన్నాను. వ్యవసాయంలో భాగంగా కొత్త కొత్త రకాలైన టెక్నాలజీతో నా వ్యవసాయం చేస్తూ చుట్టుపక్కల రైతులకి ఆదర్శంగా నిలిచి వాళ్ళకి కూడా నా యొక్క ఏమన్నా డౌట్లు ఉంటే నేను చెప్పడం జరిగేది. వాళ్ళకి నా దగ్గర వచ్చి సలహాలు తీసుకునే వాళ్ళు. అలాగే ఈ రోజు రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు ఏమైనా ఇంకా ఏదైనా చెయ్యాలి ప్రజలకి అనే ఆలోచనతోటే రాజకీయ రావడం జరిగింది. అలా ఈ రోజు స్వతంత్ర అభ్యర్థిగా నిలబడి ప్రజలకు ఏమైనా చేద్దాము, నేను ఎప్పుడు ప్రజలతోటి ఉండటం వల్ల ప్రజల యొక్క సాధక బాధకులు నాకు తెలుసు. ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి నాకు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో బంధురకం ఉంది. ప్రతి గ్రామం కూడా నేను నియోజకవర్గంలో తిరిగాను. అక్కడ ఉన్నటువంటి సమస్యలు చూసి నేను చెల్లించి ఈరోజు ప్రజలకు ఏమైనా చేద్దాం, నా వల్ల సహాయం చేద్దామని ఆలోచనతో నేను రాజకీయాలు రావడం జరిగింది.
సార్, మీరు ప్రచారంలోకి వెళ్తుంటే ప్రజల స్పందన ఎలా ఉంది?
ప్రచారంలో కొలిస్తే రోజు ఒక చదువుకున్న వ్యక్తి, ఒక మంచి వ్యక్తి రోజు స్వతంత్ర అభ్యర్థిగా నిలబడ్డాడని జనం ఎక్కువగా మాట్లాడుకోవడం జరిగింది. ఇలాంటి వ్యక్తిని మనం గెలిపించుకుంటే రేపొద్దున్న మనకి ఏమన్నా చేస్తాడు అని ఆలోచనతో జనం ఉన్నారు.
సార్, మీరు టీడీపీ రెబల్ అభ్యర్థిగా ఉన్నారు. ఎన్ని ఓట్ల మెజార్టీతో మీరు గెలుపొందించని ఆశిస్తున్నారు?
నేను 10,000 ఓట్లతో మెజారిటీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నాను.
సార్, సహజంగా ఈ పోలవరం నియోజకవర్గంలో ఎక్కువ సమస్యలు ఉన్నారు. మీరు ఏమైనా సమస్యలు గుర్తించారా?
పోలవరం నియోజకవర్గంలో ఎక్కువగా చూసుకుంటే ఈరోజు కొన్ని మారుమూల గ్రామాలలో కొన్ని గ్రామాల్లో నీటి సమస్య ఎక్కువగా ఉంది. అలాగే కొన్ని గ్రామాలు ఎక్కువ రహదారులు, డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. నేను కానీ ఈ ఎమ్మెల్యేగా అయితే ముందు ఆ వ్యవస్థ మీద దృష్టి పెట్టి దాన్ని పూర్తి చేస్తాను. ఇక్కడ మహిళా సాధికారత వీళ్ళందరి మీద నాకు అవగాహన ఉంది. అలాగే ప్రధాన నియోజకవర్గంలో ఉన్నటువంటి పోలవరం R&R package మీద కూడా నాకు అవగాహన ఉంది. వారందరి సమస్యలు తెలుసుకుని నేను ఆ సమస్యలు పరిష్కరించడానికి నా వంతుగా నేను ముందుండి సహాయం చేస్తాను. గ్యాస్ పొయ్యి మీద ఓటేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాము. ఈ రోజు నేను చదువుకున్న వ్యక్తిని కాబట్టి ఇక్కడ నిరుద్యోగుల సమస్యలు నాకు తెలుసు. వారికి ఏమైనా నిరుద్యోగులకి ఏమైనా చేయాలంటే ఈ రోజు చదువుకున్న వ్యక్తిని అసెంబ్లీకి పంపితే సీఎం గారితో గట్టిగా మాట్లాడి ఈ నియోజకవర్గంలో సమస్యలను వారికి పరిష్కరించి తీర్చడానికి ఒక ఉన్నత విద్యావంతుడిగా నాకు అవకాశం ఉంది.
చూసారు కదా, ప్రస్తుతం స్వతంత్ర అభ్యర్థిగా ఉన్న మొడియం సూర్యచంద్రరావు గారు, ఆయన గెలిపిస్తే పోలవరం ఫైట్ ఆండర్ ప్యాకేజీ, అదే కాకుండా నియోజకవర్గంలో ఉన్న వివిధ రకాల సమస్యలను కూడా పరిష్కరిస్తామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ బలరాంతో బాలసుబ్రహ్మణ్యం, SITINEWS, jangareddigudem.